రైట్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఒక ట్రైను నాగ్పూర్ హైదరాబాద్, నాగ్పూర్ సికింద్రాబాద్ స్టేషన్ మధ్యలో మనకు కూడా ఒక ట్రైన్ వచ్చింది ఆ 10 వందే భారత్ ట్రైన్లలో. ఎడ్యుకేషన్ రంగాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. నలంద విశ్వవిద్యాలయం మీకు తెలుసు, ప్రపంచానికి విద్య నేర్పినటువంటి ఈ యొక్క నలంద విశ్వవిద్యాలయాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించడం కోసము పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా కొత్త క్యాంపస్ను నిర్మించాము. ఈ 100 రోజుల్లో దాన్ని ప్రధానమంత్రి గారు జాతికి డెడికేట్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఈరోజు అతిపెద్ద నిర్ణయము, 70 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్మాన్ భారత్, తెల్ల కార్డు ఉన్నా లేకపోయినా, ఉద్యోగి అయినా కాకపోయినా, రిటైర్ ఎంప్లాయ్ అయినా కాకున్నా, 70 సంవత్సరాలు ఈ దేశంలో ఉన్నటువంటి ఎవ్రీ సిటిజన్ ఈరోజు 5 లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ వాళ్ళకు వర్తించేలా నిర్ణయం తీసుకున్నాం. ఇది చాలా పెద్ద నిర్ణయము. ఎందుకంటే చాలామంది సీనియర్ సిటిజన్స్ పిల్లలు ఇతర దేశాలకు, ఇతర ప్రాంతాలకు ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం వెళ్తూ ఉంటారు. గ్రామాల్లో, బస్తీలలో ఆ యొక్క వయస్సులో ఉన్నటువంటి వాళ్ళని ఎవరు పట్టించుకోరు వృద్ధులకు. అంతేకాకుండా అనేక రకాల కుటుంబ తగాదాల కారణంగా కూడా మరి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో కొన్ని కోట్ల మందిని మనం చూస్తూ ఉన్నాము. అందుకే అలాంటి వాళ్ళందరూ కూడా నేను మీ పెద్ద కొడుకును, నేను మీకున్నాను అనేటువంటి విషయాన్ని వాళ్ళకి ధైర్యం కల్పిస్తూ ఈరోజు కోట్లాది మంది వృద్ధులందరికీ కూడా ఈరోజు ఆయుష్మాన్ భారత్ కల్పించడమే కాకుండా జన ఔషధి కేంద్రాల్లో 30% నుంచి 10% వరకే తక్కువ ధరల్లో వాళ్ళకు మెడిసిన్ మందులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది ఎందుకంటే చాలామంది పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో ఆ వచ్చేటువంటి పెన్షను ఈ యొక్క డాక్టర్లకు, మెడిసిన్స్కు, ట్రీట్మెంట్కే సరిపోతుంది. కాబట్టి ఈరోజు పెన్షన్లో ఒక్క రూపాయి కూడా వాళ్ళ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టకుండా వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద కొడుకుగా వృద్ధులను ఆదుకునేటువంటి కార్యక్రమానికి 100 రోజుల్లో శ్రీకారం చుట్టాడు. దీని ద్వారా 6 కోట్ల మంది వృద్ధులు ఫస్ట్ ఫేజ్లో వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. తెలంగాణ నుంచి కూడా సుమారు 11-12 లక్షల మందికి వృద్ధులకు అదనంగా ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వమే పూర్తిగా ఈ యొక్క ఆయుష్మాన్ భారత్లో మరి సహకారం అందించే విధంగా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా డాక్టర్స్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్స్ నేషనల్ మెడికల్ రిజిస్టర్ కింద ఒక డేటాబేస్ కూడా చేయాలని చెప్పి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా క్యాన్సర్ మెడిసిన్స్ పైన కూడా కస్టమ్ డ్యూటీని ఇంపోర్ట్ చేసుకున్నటువంటి క్యాన్సర్ మెడిసిన్స్ కూడా ఇంతవరకు మనం మరి కస్టమ్ డ్యూటీ ఉండేది, దాన్ని పూర్తిగా మరి ఎత్తివేశామనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వైద్య రంగంలో మరింత రీసెర్చ్ కావాలనే దృక్పథం, ప్రపంచాంతో మనం పోటీ పడాలంటే, ఒక డెవలప్డ్ కంట్రీ ఎమర్జ్ కావాలంటే మెడికల్ రీసెర్చ్ని మరింత ప్రోత్సహించాలనే దృక్పథంతో ప్రభుత్వం తరఫున ఒక 50,000 కోట్లతోటి ఒక స్పెషల్ రీసెర్చ్ ఫండ్ని ఏర్పాటు చేసి ఈ యొక్క మరి మెడికల్ యాక్టివిటీలో కూడా భారతదేశం ముందుకెళ్లాలనే దృక్పథంతో ప్రయత్నం చేస్తాం. పెంచబోతా ఉన్నాం. ఎందుకంటే మన విద్యార్థులు చాలామంది చిన్న చిన్న దేశాలకు వెళ్ళి మరి ఖర్చు పెట్టుకొని చదువుకుంటున్నారు మెడిసిన్. అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరు కూడా ఇతర దేశాలకు ఇవ్వకూడదు, వెళ్ళకూడదు. మన దేశంలోనే ఆ రకమైనటువంటి మెడికల్ కాలేజీల సౌకర్యం పెంచి కల్పించి మరి వాళ్ళను ప్రోత్సహించాలనే దృక్పథంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము చర్యలు తీసుకుంటున్న విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా మరి పెద్దపీట వేసేలా రీసెర్చ్ను, టాలెంట్ను పెంచే విషయంగా కృషి చేస్తూ ఉన్నాము. దానికి విజ్ఞాన ధార అనే పేరు పెట్టి ఫస్ట్ ఫేజ్లో ఈ 100 రోజుల్లో 10,600 Khelo India rising talent identification, యువతలో క్రీడా ప్రతిభను ప్రోత్సహించడం కోసం మరి కీర్తి అనేటువంటి కార్యక్రమం, కీర్తి అంటే Khelo India rising talent identification కార్యక్రమాన్ని తీసుకొచ్చాము. అదేవిధంగా యూత్లో స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కావచ్చు, దానికోసము 2 లక్షల కోట్లతోటి ప్రత్యేక ప్యాకేజ్ ఏర్పాటు చేశాము. దీని ద్వారా సుమారు 4 కోట్ల మంది యువతకు ఈ యొక్క స్కిల్లింగ్ ఇవ్వబోతూ ఉన్నాము అనే విషయాన్ని 100 రోజుల్లోనే దాన్ని నిర్ణయించామనే విషయాన్ని మనం చేస్తున్నాను. అదేవిధంగా 1 కోటి మంది యువతకు మల్టీనేషనల్ కంపెనీలలో ఇంటర్న్షిప్ అవకాశం కల్పించే విధంగా ఒప్పందాలు కుదుర్చుకున్నాం. ఎందుకంటే మన యువత విదేశాలకు వెళ్ళాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆ రకంగా వెళ్ళేటువంటి వాళ్లకు అదే బహుళజాతి కంపెనీలోనే మనము మరి ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు స్థానికంగా పనిచేయాలనుకున్నా, విదేశాల్లో వెళ్ళాలనుకున్నా ఆ యువతకు లబ్ధి చేకూరే విధంగా కోటి మంది యువతకు 500 మల్టీనేషనల్ కంపెనీలతో ఎంఓయూ కుదుర్చుకొని అక్కడ ఇంటర్న్షిప్ చేసేటువంటి అవకాశం కల్పిస్తున్నాం. ఆ ఇంటర్న్షిప్ పూర్తయిపోతే వాళ్ళు స్థానికంగా మరి ఉద్యోగాలు చేయొచ్చు, స్థానికంగా మరి వాళ్ళు కావాల్సినటువంటి సొంత యూనిట్ ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే విదేశాలకు కూడా వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అది ఫస్ట్ ఫేజ్లో 1 క్రోర్ టార్గెట్ తీసుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీకు అందరు తెలుసు, ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా క్వశ్చన్ పేపర్ లీక్ అవుతున్న విషయం మనకు తెలుసు. దీని విషయంలో కూడా పూర్తిగా తగ్గించి ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కూడా 100 రోజుల్లో తీసుకొచ్చిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు స్టాంప్ డ్యూటీ తక్కువ ఉండేలా అన్ని రాష్ట్రాలు చర్యలు తీసుకో. ఎందుకంటే స్టాంప్ డ్యూటీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది కాబట్టి మహిళలు ఏ రకమైనటువంటి ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నా, అది ఒక చిన్న హౌస్ ప్లాట్ కానీ ఇతర వ్యాపార సంస్థలకు సంబంధించి కానీ ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు స్టాంప్ డ్యూటీ తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వాలను కోరే విధంగా చర్యలు తీసుకున్నాము. బీజేపీ ప్రభుత్వాలు ఇప్పటికే ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేస్తా ఉన్న విషయాన్ని మనం చేస్తాం. ప్రభుత్వాలు ఇప్పటికే ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేస్తా ఉన్న విషయాన్ని మనం చేస్తున్నాము. అదేవిధంగా మరి ఈసారి బడ్జెట్లో మహిళల సంక్షేమం కోసం 3 లక్షల కోట్లు కేటాయించినాం. ఎన్నడూ లేదు ఇంత పెద్ద ఎత్తున మహిళల కోసం బడ్జెట్ కేటాయింపులు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి 3 లక్షల కోట్ల రూపాయలు మహిళల వెల్ఫేర్ కోసం, నారీ శక్తి కోసం కేటాయించామనే విషయాన్ని మనం చేస్తున్నాము. అదేవిధంగా టూరిజంలో కూడా మిత్ర అనేటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి దాంట్లో కూడా మహిళలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నాము. అది కాకుండా ఈరోజు దేశంలో 45 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, స్వయం సహాయక బృందాలు. వాటికి లబ్ధి చేకూరే విధంగా మరి ఈరోజు రివాల్వింగ్ ఫండ్ను కూడా ఏర్పాటు చేసి వాళ్ళని అన్ని రకాలుగా ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ 100 రోజుల్లోనే మరి 2,35,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు, అందులో 26 లక్షల మంది మహిళలు ఉన్నారు. వాళ్ళకి ఈరోజు 500 కోట్ల బ్యాంకు రుణాలు టార్గెట్ పెట్టుకొని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు 2,500 కోట్ల రూపాయలు రుణాలు ఈ యొక్క 100 రోజుల్లో రిలీజ్ చేశామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా మీకు అందరికీ తెలుసు, ఈరోజు PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల మరి ఇళ్ల నిర్మాణం కోసం నిర్ణయం తీసుకున్నాము. ఆ రకంగా మరి ఈ 100 రోజుల్లోనే ఈ యొక్క ఇండ్ల నిర్మాణం కోసం కూడా నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలకు మరి వివరాలు పంపించాలి, దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు తయారు చేయాలని ఆదేశించాము. వాళ్ళు ఎంతో తొందరగా రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వస్తాయి. ఇప్పటికే చాలా రాష్ట్రాలు వచ్చాయి. ఆ రకంగా ఇండ్ల కోటా కూడా రాష్ట్రాలకు ఇస్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మరి డ్రగ్స్ నుంచి కూడా మరి యూత్ను బయట పెట్టడం కోసము మానస్ హెల్ప్ లైన్ ఏర్పాటు చేశాము. అదే కాకుండా దివ్యాంగుల కోసం కూడా మరి 3 లక్షల గుర్తింపు కార్డులు ఇచ్చాము ఇప్పటికే. వీటి ద్వారా ప్రభుత్వ పథకాల కింద వాళ్ళకు ఇంపార్టెన్స్ దొరికే విధంగా చర్యలు తీసుకుంటున్నాను విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ట్రైబల్స్ ఎక్కడైతే ఉంటారో వాళ్ళ సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడం కోసము మరి ఉన్నత గ్రామ అభియాన్, ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ ప్రారంభించాము. 63,000 గ్రామాలు ట్రైబల్ ఉండేటువంటి చిన్న చిన్న తండాలు కావచ్చు, చిన్న చిన్న మరి ఈ యొక్క ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, 63,000 గ్రామాలను గుర్తించి అక్కడ సుమారు 5 లక్షల కోట్ల మంది గిరిజనులు ఉంటారని అంచనా వేశాము. వాళ్ళ సమగ్ర అభివృద్ధి కోసం ఆ గ్రామానికి రోడ్డు కావాలంటే రోడ్డు వేస్తాము. అక్కడ.